Praise the Lord, hallelujah. క్రీస్తు శిలువ ధ్యానములు పన్నెండవ రోజు. ప్రతిరోజు క్రమం తప్పకుండా వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. పిలాతు ఈ మాటలు విని యేసుని బయటకు తీసుకుని వచ్చి రాళ్లు పరిచిన స్థలమందు న్యాయపీఠం మీద కూర్చుండెను. ప్రజలు ఎంత కఠినమైన వారు! ఆ రోజుల్లో అంత కఠినాత్ములు, క్రూరులు ఉన్నారు. యేసయ్యను దేవుడు లోకరక్షకుడు అని అంగీకరించకుండా యేసయ్యను ఒక సామాన్యమైన మానవుడుగా పరిగణించి ఇతను కైసరుకు విరోధముగా మాట్లాడుచున్నాడు, దేవుని కుమారుడని అంటున్నాడు అని యేసయ్యను సిలువకు, సిలువ శ్రమలకు అప్పగించిన ఆ కఠినాత్ములు ప్రస్తుతము మన సమాజంలో కూడా ఉన్నారు. యథార్థవంతులను, న్యాయవంతులను, దేవుని యందు భయభక్తులు గల వారి మీద కొంతమంది కఠినాత్ములకు కోపం ఉంటుంది. వీరిని ఎలాగైనా నవ్వుల పాలు చేయాలి, వీరిని ఎలాగైనా ఇబ్బందుల పాలు చేయాలి అని ఏదో ఒక తప్పుడు నేరం మోపి అమాయకులను, యథార్థవంతులను, భక్తిపరులను ఏదో ఒక తప్పుడు సాక్ష్యం చెప్పి శిక్షకు గురి చేసిన వారు లేకపోలేదు. కావున మనము అంత్యకాలములో ఉన్నాము. ఈ లోకంలో పాపం బహు విస్తారముగా ప్రబలిపోయింది. కావున దేవుని యందు మనము నిరీక్షణ కలిగి మన భక్తి జీవితాన్ని, విశ్వాస విశ్వాస్యతను, యథార్థతను కాపాడుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.